హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. మా కాలనీలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో గోదాదేవికి ఒడిబియ్యం సమర్పించే కార్యక్రమం జరిగింది అన్నమాట. అందుకోసమనైతే అందరం కలిసి ఇక్కడికి రావడం అయ్యింది.
అందరు ఒక్కసారినండి పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత ఎవరు పట్టుకున్నా పట్టుకున్న వాళ్ళు అందరికి ఇవ్వండి, అందరికి అవకాశం ఇవ్వండి. అర్థమైందా? మేమే పట్టుకోవాలని మాత్రం ఎవరు చూడు. తెప్పిద్దాం మరి.
అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడానికి పసుపు కలుపుతున్నారు. వారితో పాటు ఈ చిన్ని గోదమ్మ కూడా అమ్మవారిలాగా రెడీ అయిపోయి వాళ్ళ అమ్మ ఒడిలో కూర్చుంది. గోదాదేవి యొక్క భక్తికి ప్రతీకగా ఈ మాసంలో తిరుప్పావై ద్వారా భగవత్ సేవ కొనసాగుతూ ఉంది. ఆమె రచించినటువంటి తిరుప్పావై గ్రంథాన్ని అందరూ పారాయణం చేయడం అవుతుంది ఈ ధనుర్మాసంలో. గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమని పురాణాలు చెబుతాయి. ధనుర్మాసంలో ఆచరించేటువంటి ఈ వ్రతంలో గోదాదేవి రచించినటువంటి ముప్పై పాశురాలు రోజుకు ఒకటి చొప్పున ఈ మాసమంతా చదువుతూ ఉంటారు. అందులో ఒకటి నుండి ఐదు పాశురాల వరకు వాటి ఉపోద్ఘాతం ఏంటని అంటే తిరుప్పావై ముఖ్య ఉద్దేశం తెలియజేస్తాయన్నమాట. చిత్తశుద్ధితో భగవంతుడిని ప్రార్థిస్తే సకాలంలో వానలు కురుస్తాయి, పంటలు పుష్కలంగా పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. అలాగే కృష్ణుడిని పూలతో పూజిస్తే పాపాలు నశిస్తాయని గోదాదేవి చెబుతుంది. ఈ ఒకటి నుంచి ఐదవ పాశురంలో ఉన్నటువంటి అర్థం అదన్నమాట. అలాగే ఐదు నుంచి పదిహేనవ పాశురాలలో గోదాదేవి చెలికత్తెలతో కలిసి పూలు సేకరిస్తూ పల్లెటూరు వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఈ పాశురాల్లో ఉంటాయి. పక్షుల కిలకిల రాగాలు, రంగురంగుల పూలు, వెన్న చిలుకుతుంటే వచ్చే సంగీత ధ్వనులు, అలమందల మెడలో చిరుగంటల సవ్వడి, గుడిలో వినిపించే శంఖారావం వర్ణనలు ఇందులో ఉంటాయన్నమాట. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే గోదాదేవి తన చెలికత్తెల ఇంటికి వెళ్ళి నిద్ర లేపుతూ వారిని నదీ స్నానానికి సిద్ధం చేస్తూ శ్రీ మహావిష్ణువు అవతారాలను పొగడడం ఈ ఐదు నుంచి పదిహేను పాశురాలలో ఉంటాయి అన్నమాట. తర్వాత పదిహేను నుంచి ఇరవై పాశురాలలో ఏముంటుంది అంటే గోదాదేవి తన చెలికత్తెలతో కలిసి చేసినటువంటి దేవాలయ సందర్శన ఈ పాశురాలు వివరిస్తాయి. భగవంతుడిని నిద్ర మేల్కొల్పడానికి ఆండాల్ అమ్మవారు సుప్రభాతాన్ని ఆలపిస్తుంది. గోదాదేవి ఆమె చెలికత్తెలు గుడికి వెళ్ళి శ్రీకృష్ణుడి తల్లిదండ్రులను కీర్తిస్తూ బలరామకృష్ణుల వారిని మేల్కొల్పమంటూ వారిని వేడుకుంటారు. ఆ తర్వాత వారు కృష్ణుడి అష్టమహిళల్లో ఒకరైన నీలాదేవిని దర్శించి ప్రార్థిస్తారు. ఈ అంశాలన్నీ ఈ పదిహేను నుంచి ఇరవైవ పాశురాలలో ఉంటాయి. అలాగే ఇరవై నుంచి ముప్పై పాశురాలలో ఏముంటుంది అంటే ఈ పాశురాలు భగవంతుడి గొప్పదనాన్ని వివరిస్తాయి అన్నమాట. ఆఖరి పాశురంలో గోదాదేవి తాను విష్ణుచిత్తుని కుమార్తె అని, ఈ ముప్పై పాశురాలు తానే రచించి పాడానని, ఎవరైతే ఈ ముప్పై పాశురాలు భక్తితో గానం చేస్తారో వారికి భగవంతుడి కృప తప్పక కలుగుతుంది అని చెబుతుందట.
అమ్మవారికి ఘనంగా సారె తీసుకువచ్చి దేవాలయం చుట్టూరా ప్రదక్షిణ చేసి గోదాదేవి ముందు అయితే ఉంచడం అయ్యింది. తర్వాత అక్కడికి గెస్ట్గా పద్మజ రామానుజ ఛానల్ తరపున ప్రవచనాలు వినిపించడానికి అయితే వచ్చారు. గోదాదేవి రచించినటువంటి ముప్పై పాశురాలలో పద్దెనిమిదవ పాశురం అలాగే ఇరవై ఆరవ పాశురం యొక్క ప్రాముఖ్యాన్ని అందరికీ వివరించారు. తాను చెప్తున్నంతసేపు అందరూ చక్కగా భక్తి శ్రద్ధలతో వింటూ ఉన్నారు.
పాడండి, పాడండి, పాట పాడండి. మేడం పాడండి. పాడండి.
అమ్మవారికి ఘనంగా సారె తీసుకువచ్చి దేవాలయం చుట్టూరా ప్రదక్షిణ చేసి గోదాదేవి ముందు అయితే ఉంచడం అయ్యింది. తర్వాత అక్కడికి గెస్ట్గా పద్మజ రామానుజ ఛానల్ తరపున ప్రవచనాలు వినిపించడానికి అయితే వచ్చారు. గోదాదేవి రచించినటువంటి ముప్పై పాశురాలలో పద్దెనిమిదవ పాశురం అలాగే ఇరవై ఆరవ పాశురం యొక్క ప్రాముఖ్యాన్ని అందరికీ వివరించారు. తాను చెప్తున్నంతసేపు అందరూ చక్కగా భక్తి శ్రద్ధలతో వింటూ ఉన్నారు.
ఫస్ట్ అమ్మగారు మీరు దంచండి, దంచండి. తర్వాత ఆగండి, ఒక్కొక్కటి వేయండి, మేము వేస్తాం.
కార్యక్రమం పూర్తి అయిన తర్వాత వారికి చిరు సత్కారం చేసి సాగనంపడం అయ్యింది.
ధ్యాన శ్లోకం. గోదా దేవ్యై నమః. నమస్కారం చేసుకోండి. ధ్యానం సమర్పయామి. రత్నసింహాసనం సమర్పయామి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అర్ఘ్యం సమర్పయామి. త్రీణి పదావచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తదో ధర్మాణి ధారయన్న. పాద్యం సమర్పయామి. ఆపః పునంతు పృథివీ పృథివీ పూతా పునాతు మాం పునంతు బ్రహ్మణస్పతి బ్రహ్మ దేవోత్రా పూజమానాః అభిచంద్రావర్తమేనో హిరణ్యాభ్యమానవాకేతోనే నిజస్య హిరణ్యయా దభ్యన్నమస్మై అభిచంద్రావర్తమేనో హిరణ్యాభ్యశ్వ రతినో దేవతో. ఓం విష్ణవే నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమ ఓం భూసుతాయై నమః. ఓం భోగశాలిన్యై నమః. ఓం తులసీకాననో ఓం రంగనాథ ప్రియాయై నమః.
ఓం రంగనాథ ప్రియాయే నమః.
ఓం పరాయై నమః.
ఓం ఓం విష్ణుంబరాయ నమః.
ఓం కళాలాంబాయై నమః.
ఓం కళాపారాయ నమః.
ఓం మిథిలానగరమోదర్యై నమః.
ఓం
ఓం శ్యామాయై నమః. ఓం దయార్చిత దృగచ్చరాయై నమః. పుణ్యాయై నమః. ఓం ధనుర్మః.
మాలతీ విసరాయ నమః.
ఓం ఆకారత్రయ సంపన్నాయ. ఓం శ్రీమదష్టాక్షరీ
శ్రీ శివ చాకరి
మంత్రరాజ
మంత్రరాజా పితా
హిత మనోరథాయై నమః.
మనోరథాయే నమః.
ఓం మోక్షప్రదాన ఓం బ్రహ్మణ్యాయై నమః.
దేవతాయే నమః. ఓం బ్రహ్మణ్యాయే నమః.
ఓం లోకజనన్యై నమః.
ఓం లోకజనన్యే నమః.
ఓం లీలామ
కృపాయే నమః.
ఓం ప్రసన్నార్తి
ప్రసన్నాత్మి
హరాయై నమః.
తీస్తే.
మంజర్యై నమః. ఓం సుగంధార్థ గంధకర్యై నమః. రంగమంగళ దీపికాయై నమః. ఓం గజవజ్రాంకుశాభ్యాంత
ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చో.
మృదుపాద కళాంచితాయై నమః. ఓం తారకాకార నగరాయై నమః. ఓం మీనకేతన తూణీర
దేవునికి ఏమైతే అది పోసిపోయేదానికి.
చారు జంఘ ఓం సర్వపాద అర్చితాయై నమః. ఓం చారు చాంగేయ ఘోర కపాల విదయార్చితాయై నమః.
ఓం అనంతార్క ప్రకాశోత్పని నాటగుణ శోభితాయై నమః.
అమ్మా, కొంచెం కొంచెం తీసుకోండి, అందరు ఉన్నారు కదా. కొంచెం కొంచెం తీసుకోండి బియ్యం, కొంచెం కొంచెం తీసుకోండి. ఒక్కసారి కొంచెం కొంచెం
నమః. ఓం
ఒకసారి తీసుకో, కొంచెం కొంచెం తీసుకోండి.
మానసరత్న దివ్యాయ నమః. ఓం సూర్యార్కచంద్ర లసత మేఘాయై నమః. ఓం మేఘ మేఘరత్న చారిణ్యై నమః. ఓం తారామణి
మేము పోయలేదు ఇంకా, దయచేసి పోసిన వాళ్ళు జరగండి. మేము పోయలేదు.
రంగనాయకీ దివ్యమంగళ నీరాజన దీపం సందర్శయ గోదా వెంకటరమణ భగవాన్
గోవింద
దేవ్యే నమః. దివ్యమంగళ నీరాజన దీపం సందర్శయామి. ఓం బియ్యం కూడా స్వీకరించండి. సర్వాజ్యం మానవేచ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సార్వభౌమ సార్వాయుష. అమ్మా, మీరే మొత్తం పోసేస్తున్నారు, ఇంకెవరు ఉన్నారా?
అయ్యగారు కూడా చెప్పు.
అమ్మా, ప్రశాంతంగా ఉండండి. ఇంకెవరైనా పోసేవారు ఉన్నారా? అందరికీ వచ్చింది అవకాశం.
క్రియాహీన గోదాదేవి అనుగ్రహ సిద్ధ్యర్థం భగవతో ప్రీత్యర్థం సంకల్పిత చీర సారే కైంకర్య అర్చనేన భగవతి సర్వగ్రహ సర్వం గోదా రంగనాయక గోదా వెంకటేశ్వర చరణ అరవిందు
అనుగ్రహ సిద్ధ్యర్థం భగవత్ ప్రీత్యర్థం సంకల్పిత క్షీర సారే కైంకర్య అర్చనేన భగవతి సర్వాత్మకః సర్వం గోదా రంగనాయక గోదా వెంకటేశ్వర శరణ అరవిందు అర్పణమస్తు.
అర్పణమస్తు.
ఓ గోదా మాతాకి, ఓ గోదా వెంకటరమణ భగవానికి, ఓ పవనసుత హనుమానికి, ఓ సమస్త భక్త మండలికి.
జై. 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 జై.
ఇది భగవద్బంధువులారా, చక్కగా కార్యక్రమాన్ని అన్వయించారు.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ మంది గోదాదేవి ఒడిబియ్యం సమర్పణ కార్యక్రమంలో పాల్గొనడం అయ్యింది. అందరం ఒకరి తర్వాత ఒకరు అమ్మవారికి సారె అయితే సమర్పించేంత వరకు చాలా టైమే పట్టింది. అంతేకాకుండా ఈసారి గోదాదేవి పాశురాలు వినడం కూడా అయ్యింది కదా, అందుకే కొంచెం లేట్ అయినా సరే అమ్మవారికి జరగాల్సినవన్నీ చాలా గొప్పగా జరిపించుకున్నారు అమ్మవారే. అది కూడా గోదాదేవికి ఇష్టమైన రోజున జరపడం చాలా సంతోషం కలిగించేటువంటి విషయం. ఈ కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత అమ్మవారికి సమర్పించిన శారీలోంచి కొంచెం తలా కొన్ని బియ్యం, పూలు, గాజులు అందరూ తీసుకోవడం అయ్యింది. అలాగే తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారిని మనసారా నమస్కారం చేసుకోవడం అయ్యింది. ఇంత మంచిగా కార్యక్రమం జరిపించినందుకు అయ్యగారి దంపతులకు దక్షిణ తాంబూలాలు సమర్పించడం అయ్యింది.
ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత అక్కడ పక్కనే ఉన్నటువంటి అయ్యప్ప దేవాలయానికి కూడా వెళ్ళాము. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటూ ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.